అంత చివరి చాలు, అంత వద్దు, చివరి భాగం నన్ను ఘనపరచు వారిని నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును. తర్వాత నన్ను తృణీకరించువారు తృణీకరింపబడతారు. ఈ చిన్న భాగము జీవితకాలంలో మనం మర్చిపోకూడదు. ఇంకొక వచనం చదువుదాం. సామెతలు సామెతలు ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఇరవై నాలుగు ఇరవై ఒకటి ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నా కుమారుడా, యెహోవాను ఘనపరచుము, రాజును ఘనపరచుము, అలాగ చేయని వారి జోలికి పోకుము. దేవుణ్ణి ఘనపరచు, ఆయనే రాజు. యెహోవాను ఘనపరచుము, రాజును ఘనపరచుము, అలాగు చేయని వారి జోలికి పోకుమని చెప్పాడు. ఇక్కడ సొలొమోను వాళ్ళ నాన్నగారి దగ్గర నేర్చుకున్న అనుభవాన్ని బట్టి ఆయన చెప్తున్నాడు, అలాగ చేయని వారి జోలికి వెళ్ళొద్దు. ఈరోజు దేవుణ్ణి ఘనపరచాలి. ఇంకొక మాట, దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి హెచ్చించాలి. ఎందుకు ఆయన హెచ్చించాలి అంటే, ఆయన మన సృష్టికర్త. ఏ విషయంలో ఏమి సృష్టించాడు? భూమి సృష్టించాడు, ఆకాశం సృష్టించాడు. తర్వాత భూమి అందలి పశువాదులను, ఆకాశమందలి పక్షులను, జలచరములను, భూమండలం, వాయుమండలం, జలమండలం. వాయుమండలంలో ఆకాశంలో వాయువులు ఎరిగే ఎగిరేవి, భూమండలంలో భూమి మీద సంచరించేవి, జలమండలములో జలం. ఈ మూడు తప్ప ఇంకేం లేదు. కనుక ఆయన ఘనపరచాలి, సృష్టికర్త.
రెండవది, మానవుడు తప్పిపోయినప్పుడు, మానవుడు తొలగిపోయినప్పుడు, మానవుడు దేవునికి దూరం అయిపోతాడేమోనని చెప్పి మరలా వచ్చి వారి కోసం ప్రాణం ఇచ్చి సమాధి చేయబడి తిరిగి లేచి మనల్ని రక్షించుకున్నాడు రక్షణకర్త. నలభై రెండవ అధ్యాయ నలభై మూడవ అధ్యాయం యెషయా గ్రంథం ఒకటో వచనం. యెషయా గ్రంథం నలభై మూడు ఒకటి. అయితే యాకోబు నిన్ను సృష్టించిన సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు. ఇక్కడ ఈ రెండు లైన్లలో సృష్టికర్త, నిర్మాణకర్త అంటున్నాడు. సృజించినవాడు, నిర్మించినవాడు, సృష్టికర్త. తర్వాత అంటాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను. ఇది రక్షణకర్త, విమోచన కార్యం చేశాడు. అందుకు ఆయనని మహిమపరచాలి. ఇందాక మనం ఏం చూసాం? సృష్టికర్త, ఇప్పుడు రక్షణకర్త. ఎన్ని అవమానాలు అనుభవించాడు, ఎన్ని నిందలు అనుభవించాడు. సృష్టికర్త భూమి మీదకి వస్తే, కన్యగర్భాన ఆయన వస్తే ఈ రోజు వరకు కూడా, ఆనాడు శరీరధారిగా ఉన్నప్పుడు శాస్త్రులు నోరు జారారు, పరిసయ్యులు నోరు జారారు, సద్దూకయ్యులు నోరు జారారు. ఒకళ్ళు అన్నారు, మత్తయి సువార్తలో చూస్తాం, ఈయన తినడల్లా బాప్తిజమిచ్చి యోహాను, త్రాగడల్లా దయ్యం పట్టినోడు అన్నారు. యేసు ప్రభు వచ్చి తింటున్నాడు, త్రాగుతున్నాడు. ఏమన్నారు? తిండిపోతాడు అన్నారు. దయ్యాలు కొడుతుంటే దయ్యాలకు అధిపతి అన్నారు. తర్వాత ఆయన కొంతమంది యోహాను సువార్త ఏడో అధ్యాయంలో ఈయన మంచివాడు అన్నారు. కొంతమంది లేదు లేదు మంచివాడు కాదు అన్నారు. కొంతమంది జనులను మోసం చేసేవాడు అన్నారు. కొంతమంది వెర్రివాడు అన్నారు. ఇంకా కొంతమంది పిలాతు దగ్గర తీసుకెళ్ళి నిలబెట్టారు. ఏం చేసినాడయ్యా, ఏం తప్పు చేసినాడు ఈయన్ని తీసుకొచ్చారు అని అంటే, ఈయన దుర్మార్గుడు కాకపోతే ఎందుకు తీసుకుని వస్తాం. తర్వాత సమాధికి వెళ్ళిపోయాడు, సమాధిలో పెట్టారు. ఆ వంచకుడు తిరిగి లెగుస్తానని చెప్పాడు. అమ్మో ఈయన లెగుస్తాడు, వంచకుడు అంట. ఆ వంచకుడు తిరిగి లెగుస్తానని చెప్పాడు. అమ్మో తిరిగి లెగుస్తాడు ఈయన, పెద్ద బండేసి బిగిచ్చేసేయండి అని చెప్పి రోమ్ చక్రవర్తులకి చెప్తారు. వాళ్ళు పెద్ద సీల్ వేసి బిగిచ్చేస్తారు.
ఇప్పటికి ఎన్ని పేర్లు చూసినా మనము ఇలా లెక్క వేసుకుంటే సుమారు భూమి మీద మత్తయి సువార్తలు, మార్కు, లూకా, యోహాను నాలుగు సువార్తల్లో ఆయనని పేర్లు మార్చి పిలిచినారు. ఎవరు అనుభవిస్తారు? ఒక్క పేరు మార్చి పిలిస్తే మనం ఊరుకుంటామా? తట్టుకుంటామా? భరించగలమా? కనుక ఎందుకు ఆయన గణపరచాలంటే నీ కొరకు ఇన్ని అవమానాలు అనుభవించాడు, నా కొరకు అవమానాలు అనుభవించాడు. ఎవరన్నా కానీ మనల్ని ఏమన్నా అంటే రాత్రి పగలు వారం పది రోజుల పాటు నిద్ర పట్టదు. కనీసం సూటిపోటిగాన వాళ్ళ వాళ్ళకి అప్పచెప్పే వరకు మనం తిన్నది అరగదు. మంచి జరుగునో చెడు జరుగునో తర్వాత వాళ్ళకి ఏదో అట్టకాడలాగా వాతేస్తే తప్ప నిద్ర పట్టనే పట్టదు. నన్ను అనిద్దా, నన్ను అంటాడా? కానీ తిరిగి యేసుప్రభు అనడానికి అవకాశం లేకపోయింది. అందుకు ఆయనని ఘనపరచాలి. రక్షణకర్త అవడానికి ఎన్ని విధములైన అవమానాలు అనుభవించాడు. ఇవి ఒక రకం. ఇవి కాకుండా ఆ మూడున్నర సంవత్సరాలలో నజరేయుడు అన్నారు. నజరేయుడు అంటే మీనింగ్ ఏంటో తెలుసునా అండి? నజరేతు అనే ప్రాంతము దొంగలుండే ప్రాంతం, రౌడీలుండే ప్రాంతం, మరి మోసగాళ్ళుండే ప్రాంతం, అన్ని రకాలైన పాపాలు చేసేవాళ్ళు ఉండే ప్రాంతం అది. అందుకని ఒక పేరు పడిపోయింది, నజరేతులో మంచిది ఏది ఉండదు. అందుకే నతానియేలు ఆ రోజు ఏమన్నాడు? మంచోడు మంచోడు అంటున్నావు, ఎక్కడి నుంచి వచ్చాడు అసలు ఈయన అని చెప్పి ఆ పిలుపు అంటాడు. పిలుపు అంటే నజరేతులో నుంచి వచ్చాడు అని అంటాడు. నజరేతులో నుంచి మంచిది ఎలా వస్తుంది, అదే నమ్మశక్యమైంది కాదులే అంటాడు. లేదు లేదు నువ్వు రా వచ్చి చూడు అని అంటే అప్పుడు వచ్చి చూస్తాడు. అప్పుడు ప్రభు అంత దూరంగా ఉండగానే నతానియేలు కమ్ here, నువ్వు కపటము లేనివాడవయ్యా, నువ్వు కపటము లేనివాడు అంటాడు. అనగానే ఇదేంటి నా గురించి చెప్తున్నాడు, అంజూరపు చెట్టు కింద నేనున్న సంగతి ఆయనకి ఎట్లా తెలుసు, అది చాలా దూరంలో కదా ఉంది. అట్లాగా యేసు ప్రభు వారిని నజరేతు ఆయన ఉన్న ప్రాంతానికి కూడా సరైన విలువ లేదు కనుక విలువలేని ప్రాంతంలో విలువ కలిగిన బిడ్డ పెరిగినాడు. అట్లా కూడా ఆయన అవమానపరిచినారు. కనుక ఆయనకి పేరు పెట్టారు, ఆయన ఉన్న ప్రాంతాలకు కూడా పేరు పెట్టారు. వాస్తవానికి అలాంటి ప్రాంతంలో పెరిగాడు ఆయన. తర్వాత యెషయా గ్రంథంలో ఎండిన భూమిలో లేత మొక్కవలె, అందుకు ఘనపరచాలి ఆయన్ని. పొందిన అవమానాలు మామూలు ఇవి కావు. తర్వాత మూడవది, ఆయన సిలువ మరణానికి ఆరు గంటలు సిలువలో వేలాడాడు. ఆయన తీర్పు తీర్చిన తర్వాత ఆ తీర్పు తీర్చిన ప్లేసు గబ్బత, అక్కడి నుంచి గొల్గోతా వరకు సిలువ మోసే సమయంలో ఎంతమంది ఎన్ని విధాలుగా మాట్లాడారంటే, ఈయన నీళ్ళ మీద నడిచాడు కదా, ఈయన మరి చాలా అద్భుతాలు చేశాడు కదా, ఈ బాధల్లోంచి తప్పించుకోవచ్చు కదా, ఈ శ్రమల్లోంచి బయటపడవచ్చు కదా, ఎందుకు ఇట్లాగా సెలువు మోసుకుంటా వెళ్తున్నాడు, ఎందుకు ఇంత అవమానాలు అనుభవిస్తున్నాడు? సైనికులు ఆయన్ని కొట్టి ముఖాన గుడ్డ వేసి గుద్ది ఏమన్నారు? గుడ్డ తీసి నిన్నెవరు కొట్టారో చెప్పమన్నారు. చెప్పగలడా? చెప్పలేడా? చెప్పగలడు. ఎందుకు చెప్పలా? మనము రక్షణ పొందాలి, మనం ప్రభులోకి రావాలి, కనుక వాళ్ళకి ఏం తెలియదులే, వాళ్ళు తొందరపడుతున్నారులే అని చెప్పేసి నోరు మూసినాడు ఆయన. రక్షణకర్త ఎందుకు ఘనపరచాలి ప్రభువునంటే ఎన్ని అవమానాలు అనుభవించినాడు కనుక ఆయన తిరిగి ఆ విధంగా ఎన్నో అవమానాలు అనుభవించి ఆరు గంటల పాటు మూడు మేకుల మధ్య ఆరు ఆరు గంటలు వేలాడి బాధ అనుభవించాడు. అందుకు మరలా తిరిగి ఆయన శ్రమలను బట్టి ఆయనను మనం ఘనపరచాలి. అలా మరణించినాడు, మరలా మూడో దినమున తిరిగి లేచినాడు. తిరిగి లేచినాడు గనక ఆయనను మనం ఘనపరచాలి. మూడు విషయాలు మనం చూసినాం. రక్షణకర్త, తర్వాత సో సృష్టికర్త, నెక్స్ట్ రక్షణకర్త, మూడోది ఆయన మృతుల్లో నుంచి తిరిగి లేచి పునరుత్థానుడైన దేవుడైనాడు గనుక అసమానమైన దేవుడు. ప్రపంచంలో ఎవ్వరు కూడా సాధువులు, సన్యాసులు, మేధావులు, మహానుభావులు భూమి మీదకి వచ్చినారు, గొప్ప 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 పనులు చేసినారు. ప్రజల కోసం ప్రాణాలు పెట్టారు, ప్రేమల కోసం ప్రాణాలు పెట్టారు, పదవుల కోసం ప్రాణాలు పెట్టారు, రోడ్లు వేయించారు, తర్వాత ఇళ్ళు కట్టించారు, లైట్లు వేయించారు, ఎన్నెన్నో చేసినారు. చివరికి వాళ్ళు చచ్చిపోయినారు, మసి అయిపోయినారు, మట్టి అయిపోయినారు, అంతా అంతే. చరిత్ర వాళ్ళది ముగించబడింది. కానీ యేసుప్రభు చరిత్ర వాళ్ళకి మించిన కార్యాలు. ఆయన రోడ్లు వేయించలేదు, లైట్లు వేయించలేదు, వీధిలో వీధి మురుకాలువలు ఏం కట్టించలేదు. ప్రజల కొరకు నరకానికి పోకుండా పాప పరిహారం కొరకై బలి అర్పణ పొందాడు. మరణించి మూడవ రోజు తిరిగి లేచాడు. ఆయన మసైపోలా, మట్టి అయిపోలా, ఆయన కాలిపోలేదు. ఆయన సమాధి ఈనాటి వరకు ఖాళీగా ఉన్నది. పునరుత్థానుడైన దేవుడు గనుక ఆయన ఘనపరచాలి. కనుక ఈ మీటింగ్స్ ఆయనకి ఘనత కలగాలి, గుర్తుంచుకోనండి. మనం ఏం చేసినా ఆయన మహిమ కొరకు. అందువలన ఆ పెండాల్లో ప్రభువుకు మహిమ రావాలి. వచ్చే బిడ్డలు దేవుని వాక్యం వినాలి, వారి ప్రయాణాల ద్వారా మహిమ రావాలి, వారికి పెట్టే భోజనం ద్వారా మహిమ రావాలి, వారు వినే వాక్యం ద్వారా మహిమ రావాలి, వారు తీర్మానాల ద్వారా మహిమ రావాలి. కొంతమంది పడిపోయి ఉంటారు, వారు తీర్మానం చేసుకుని తిరిగి లేవనెత్తబడాలి. కొంతమంది దేలో దేవునిలో సాగుతున్నారు, ఎన్నో నిందల్లో అవమానాల మధ్య మందిరాన్ని వదలకుండా, దేవుణ్ణి వదలకుండా, వాక్యాన్ని వదలకుండా సాగుతున్నారు. వాళ్ళకెన్నో అవమానాలు కూడా సాగుతున్నారు కనుక వాళ్ళు ఉజ్జీవింపబడాలి, ధైర్యంగా ఉండాలి. వాళ్ళకి ఎన్నో బహుమతులు ఉన్నాయని చెప్పి వాళ్ళు తృప్తి చెందాలి. కనుక ఇందుకు ఆయనకి మహిమ రావాలి. కనుక సొమ్ము ఒకటిదే చెప్పండి, పూర్తి చేయండి, చెప్పండి. చెప్పరా మీరు? అది చెప్పరా అసలు మీరు? ఎందుకంటే మీకు ఎంతో సిగ్గు. సొమ్ము ఒక్కటిది ఎక్కడ చూసినా, ఏ తరములో చూసినా. కనుక సొమ్ము అయిందే చెప్పండి, సోకు కూడా అయిందే అవ్వాలి. అంటే ఆయన ద్వారా మనం ఈ స్థితిలో ఉన్నాం కనుక ఆయన ఈ మీటింగ్స్ ద్వారా సంతోషపడాలి, తృప్తి చెందాలి, ఆనందపడాలి. ఇది మన తీర్మానం అవ్వాలి. ప్రభువా నన్ను ఘనపరచు వారిని ఆయన ఘనపరిస్తే అప్పుడు బేతేలుకి ఏమొస్తుంది చెప్పండి? బేతేలు బిడ్డలకి ఏమొస్తుంది? బేతేలు విశ్వాసులకి ఏమొస్తుంది? ఘనత వస్తుంది. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును. కనుక ఘనత వస్తుంది మనకి. అది గుర్తుంచుకుని, అంటే ఘనత కోసం ఘనపరచట్లా, సృష్టికర్త గనుక ఘనపరచాలి, రక్షణకర్త గనుక ఘనపరచాలి, పునరుత్థానుడైన క్రీస్తు గనుక ఘనపరచాలి. ఆటోమేటిక్గా మనకివ్వాల్సిన గౌరవము ఘనత ఎంత ఇవ్వాలో మనకిస్తాడు దేవుడు. అందుకోసం ఈ బాధ్యతల కొరకు ప్రభువును మహిమ అన్ని విధములుగా నిజముగా మనల్ని మనల్గా నిజంగా మనల్ని మనల్గా చూసిన దేవుడు ఆయన ఒక్కడే. భార్య కంటే, భర్త కంటే, బిడ్డల కంటే, అన్నల కంటే, తమ్ముళ్ళ కంటే, చెల్లెళ్ళ కంటే, పుట్టిన వాళ్ళకంటే, పుట్టి చనిపోయిన వాళ్ళకంటే, ఇప్పుడున్న వాళ్ళకంటే, ఈ భవిష్యత్తులో పుట్టబోయే వాళ్ళకంటే ఆయనలాగా ప్రేమించిన వాళ్ళు మనకెవరు లేరు గనక ఆయన మనం తప్పక కనపరచాలి. ఆ రీతిగా మహింపరుద్దాం. ఓకేనా? ప్రార్థనలకు వెళదాం. ఈ బాధ్యతల్లో ప్రభు సహాయం మనకి, సంఘానికి, బిడ్డలకి, ఈ డ్యూటీసులు అన్నిటిలో ప్రతి ఒక్కరు వారి వారి డ్యూటీస్లో నమ్మకంగా పనిచేయట కొరకు ప్రార్థన చేద్దాం.